తీసేసిన తర్వాత నా దగ్గర ఏం మిగిలి ఇంకా 13 మిగిలి లేదు. రిజెక్టెడ్ అయినా డిసైడ్ చేయలేం కదా, rejected. If vote is given in favour of more than one candidate, MA లేదు లోపల, is not found, రిజెక్టెడేగా, rejected. Declaration is not signed by లేదు. Postal ballot PB, serial number of PB on the inner cover, mismatch ఉంది, రిజెక్టెడేగా, అంతే. నెక్స్ట్ కవర్ మీద కొట్టాలి, 13A declaration మీద కొట్టకూడదు.
ఒకటి. సెకండ్ is technical. టెక్నికల్లో ఏది వ్యాలిడ్, ఏది invalid and how to identify ఈ పర్టికులర్ బ్యాలెట్ లో
కవర్ బి అని 13C అని అంతేగా. It contains declaration in form 13.
ఇక్కడ కాంట్రవర్సీస్ రావడానికి, ఈ కౌంటింగ్ ప్రాసెస్ లో గొడవలు జరగడానికి ఒక ముఖ్యమైన పాయింట్ అది. So I want all of you to thoroughly go through it. దయచేసి అడగండి, we are ready to clarify that. Okay, right.
మాకు స్టాంప్ ఇచ్చారని చెప్పి దడ దడ కొట్టి పడేసి స్టిక్ పడేసి పక్కన పడేయమాకండి, చేయకూడదు. మీరు 13B డబ్బా ఒకటి పెట్టుకున్న దగ్గర ఈ డబ్బాలు డీటెయిల్ కౌంటింగ్ ఎప్పుడైతే వెళ్ళామో ఇంక ఈ డబ్బాలు డిస్కార్డ్ చేసేసాం. ఇవన్నీ మనకు అవసరం లేదు, మనకి తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు ఇంకా ఓటు మనం బ్యాలెట్ వ్యాలిడేట్ చేస్తున్నాము. అతని పేరు మీద ఒక డబ్బా పెట్టుకుంటాం, అతని సింబల్ తోటి. ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్ ఉంటారో వాళ్ళ పేరుతోటి డబ్బాలు అంటించి డౌట్ఫుల్ అంతే. క్యాండిడేట్ ఇంకా నోటా కూడా వదిలిపెడతా, నోటా కూడా నోటాతో కలిపి ఒకటి పెట్టుకున్నా 5, 6 ఇన్వాలిడ్కి, 7 డౌట్ఫుల్కి, ఇలా సర్దుకుంటాం. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే సౌలభ్యం కోసం మరి వెళ్ళలేం కదా, కాబట్టి సౌలభ్యం కోసం మనం ఏం చేసామంటే 40 ట్రేలు పెట్టడం సాధ్యం కాదు కాబట్టి 4 పెడతాం అంతే. మిగతా క్యాండిడేట్ అందరికీ ఒకటే పెడుతున్నాం, మిగతా క్యాండిడేట్ ఎవరు పిలిచి రాస్తే చాలు. ఆ గ్రౌండ్ మీద రిజెక్ట్ చేయడానికి లేదు. అట్లానే 13C cover స్టార్టింగ్లో మనం చూసినప్పుడు 13C పైన సిగ్నేచర్ ఆఫ్ the centre అని ఉంది, సంతకం మెట్ల అది లేకపోయినా కానీ క్లాస్ అయిపోద్ది. అయిపోగానే మళ్ళీ ఇక్కడ ప్రాక్టికల్స్ ఉన్నాయి. వెంటనే ప్రాక్టికల్స్లో ఫెయిల్ అయ్యారంటే కొలతలు వచ్చి టేబుల్ మొత్తం సైజులు ఏం పెడితే బాగుంటుంది అనేది పెట్టి అట్లా తెచ్చేసాం. అట్లా సెలెక్ట్ చేయబడ్డ సైజు ఇది. మామూలుగా అయితే పెద్ద వాటి నుంచి మొదలుపెట్టి ఇక్కడికి వచ్చాను. రిజెక్టెడా?
Major main pictures అన్ని కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది పోలింగ్ ప్రాసెస్లో. But this is the most important and very critical. So all the stakeholders, right from political parties, then వాళ్ళ candidates, then election commission, district administrations and even ప్రజలు, ఓటర్స్ ఎవరు ఓటు వేసినా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్న ఒక ఇంపార్టెంట్ ఈవెంట్ ఇది. సో దీంట్లో ఇంతమంది ఇన్వాల్వ్ చేసి everyone is also I mean watching hour to hour, second to second ఏం జరుగుతుంది అని చూసిన ఒక నేపథ్యంలో మనం ఈ ఎంటైర్ ప్రాసెస్లో అందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాము, I mean 4th జూన్కి. సో దానికి మీ అందరూ కూడా సిద్ధపడి ఉండాలి. And you should also make sure your training is thorough. అంటే దీంట్లో టెక్నికల్గా చూసిన విషయాలు, అంటే ఒక పోల్ కండక్ట్ చేయాలంటే దాంట్లో దాదాపుగా 20-30 పారామీటర్స్ మనం చూడాలి. ప్రిసైడింగ్ ఆఫీసర్గా are assistant presiding ఆఫీసర్గా చూసిన పరిస్థితిలో ఈ counting process is very simple and straight. So and especially postal ballot, ఇక్కడ చాలా మంది MPDOs we have kept especially for parliament constituencies కి ఉంటున్న postals almost most of them are MPDOs. So MPDOs అందరూ కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ చాలా వరకు చేసి ఉంటారు. You know how you must have been an RO, returning officers in all the local body elections. So ఈ physical ballot boxes and ballot పేపర్లో చేసిన సేమ్ పద్ధతి మనం ఈ పోస్టల్ బ్యాలెట్లో చేయడానికి ఉన్నాం. ఒకే ఒక డిఫరెన్స్ ఏంటంటే మనకు ఉన్న number of candidates especially for పార్లమెంట్కి దాదాపుగా 20-25 మంది ఉన్నారు. So 25 + 1, so around 26 కదా, ఆ 24 + 1, so 25 + 1, so 26 మందికి ఉంటున్న పోస్టల్ బ్యాలెట్. ఇది పోస్టల్ బ్యాలెట్ ఇంకా పెద్దదిగా ఉంటుంది మామూలుగా మీరు చూసినది కంటే. సో ఈ 13B అంటే B cover and A cover ఇప్పుడే చెప్పారు. ఈ బి కవర్ మనం తీసుకున్నప్పుడు అది ఫస్ట్ బండ్లింగ్ చేసుకొని అది మీ టేబుల్కి వస్తుంది. మీరు ప్రీ కౌంటింగ్ ముందు చెక్ చేయాల్సిన విషయాలు ఏమేమి ఉన్నాయి, కవర్ బి ఓపెన్ చేసేసి your 13A declaration and your cover A, ఈ రెండు తీసుకొని ఏమేమి వెరిఫై చేయాలని చెప్పారు. These are very simple. మీరు ఇవాళ మీకు కూడా కొన్ని డెమో కోసం కొన్ని పెట్టడం జరిగింది. సో మీరు కూడా కొంచెం స్వయంగా చూడండి. సెకండ్ ట్రైనింగ్ మీ మీ హాల్స్లో మీ టేబుల్స్ తెలియదు, బట్ ఏ కాన్స్టిట్యున్సీలో ఏ హాల్స్లో మీరు కూర్చుంటారో ఆ హాల్స్లో మీ సీట్లో కూర్చోబెట్టేసి ఒక డెమో చేస్తాము. సో మీ అందరు కూడా ఒక 15 to 20 dummy ballots ఇస్తాం. కవర్ ఏ, కవర్ బి అన్ని కూడా ప్రిపేర్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు అది ఎట్లా కట్ చేయాలి, ఎందుకంటే ఈసారి మనకి ఇచ్చిన కవర్స్ అన్ని కూడా చిన్న కవర్స్గా ఉంటుంది, బట్ బ్యాలెట్ పేపర్ చాలా పెద్దదిగా ఉంటుంది. సో అది కట్ చేసినప్పుడు we should not cut our ballots. So అది ఎట్లా జాగ్రత్తగా ఓపెన్ చేయాలి, ఈ లోపల ఉన్న డిక్లరేషన్స్ అండ్ కవర్ ఏని ఎట్లా బయటికి తీయాలి, ఈ కవర్ ఏ మళ్ళీ ఎట్లా కట్ చేసేసి ఓపెన్ చేయాలి సెకండ్ యాక్చువల్ కౌంటింగ్లో, ఇదన్నీ కూడా మీకు హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది టిక్ చేస్తారు, కొంతమంది క్రాస్ చేస్తారు, కొంతమంది డాష్ పెడతారు, కొంతమంది హీల్ పుట్ సర్కిల్. ఇట్లా వాళ్ళకి ఎట్లా చేయాలని ఆల్రెడీ మనం పెట్టాం, ఎక్కడ టిక్ చేయాలి అని మనం ఫ్లెక్సీస్ ఒకటి పెట్టడం జరిగింది. బట్ ఎంత చేస్తే కూడా ఆ టైంలో వాళ్ళు ఎట్లా చేసి ఉంటారో మనకు తెలియదు. సో ఇక్కడ application of our common sense ఉంటుంది, అంటే ఇంటెన్షన్ ఆఫ్ the elector ఏముంటుంది అని మీరు ఆ పోస్టల్ బ్యాలెట్ వీళ్ళు టిక్ చేసినది చూసిన వెంటనే మీకు కనపడాలి. What is his intention in handling this particular ballot, ఎవరిని చూజ్ చేయడానికి ట్రై చేశారు, ఆ ఇంటెన్షన్ మీరు చూడాలి. That is your common sense, that cannot be done mechanical. So దానికోసమే ఈ ట్రైనింగ్. దీంట్లో ఏదైనా సందేహం ఉంటే మీరు అడగవచ్చు. వన్ మోర్ ఫండమెంటల్ ఐటమ్స్, ఎప్పుడు ఒక బ్యాలెట్ పేపరు ఇన్వాలిడ్ అవుతుంది అంటే ముఖ్యంగా ఒకటి సీక్రసీ ఆఫ్ ఓటింగ్. ఎవరు ఓటర్ని ఈ హ్యాండ్ రైటింగ్ కానీ, ఎనీ కైండ్ ఆఫ్ మార్క్స్ కానీ, ఎనీ నంబర్స్ కానీ, ఐడెంటిటీస్ కానీ, ఐడెంటిటీ మార్క్స్ ఏదైనా పెట్టి ఉంటే then it is invalid vote. ఎంత ట్రై చేస్తే కూడా we not able to identify ఎవరు ఓటేసారు తెలియట్లా. ఒక లైన్ తీసారు, 50% ఒక బాక్స్ లో ఉంది, ఇంకొక 50% ఎగ్జాక్ట్ గా ఇంకో బాక్స్ లో ఉంది. అప్పుడు ఎవరిని మనం చేయడానికి వీల్లేదు. వెరీ ఇంట్రెస్టింగ్, ఈవీఎం లో పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, మీరు బటన్ నొక్కితే ఆటోమేటిక్గా చెప్పేస్తుంది, నెంబర్ నోట్ చేసుకొని క్లోజ్ చేయడం. అక్కడ అప్లికేషన్ ఆఫ్ మైండ్ ఏమీ లేదు, it's very mechanical process. But here application of mind ఉంటుంది. దానికోసమే ఆ టేబుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా gazetted officials, including assistants, supervisors and senior micro observers and one ARO in every table. And finally ఏది ఇన్వాలిడ్ చేస్తున్నారో మీకు డౌట్ఫుల్, because మీరు మాత్రం కాదు, you have to show to the agents. So దీనిలో మీరు మీ మైండ్ అప్లై చేయాలి, at the same time you should be able to convince your agents. This is important. So మీరు టేబుల్లో కూర్చున్నప్పుడు మీ ఏజెంట్స్ ఎవరు అని ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేసుకోండి, వాళ్ళతో కరెక్ట్గా కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేసుకోండి. మీ టేబుల్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఇండిపెండెంట్గా అన్బయాస్డ్గా చేయడానికి వచ్చారు అని ఒక నమ్మకం ముందే before counting out establish. Every time they will object, లేదు ఇది కరెక్ట్ కాదని. So when you go to the table, apart from your training, how you connect with your agents, ఏదైనా ఉంటే కూడా ట్రాన్స్పరెంట్ గా చేస్తున్నారు ఎనీ వాళ్ళకి ఒక నమ్మకం వస్తే then entire process move అయిపోతుంది. సో దానికి ముఖ్యంగా.